హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈవేళ మీరు తూర్పుగోదావరి జిల్లాలో ప్రముఖ ఆలయాన్ని చూపిస్తాను, నా కూడా వచ్చేయండి. ఇది కొవ్వూరు మండలం కుమారదేవం అనే గ్రామంలో కొలువై ఉన్న గట్టు గండిపోసమ్మ అమ్మవారి కోరిన కోరికలు తీర్చే స్వచ్ఛమైన తల్లిగా ఈ ప్రాంతవాసుల నమ్మకం. మరి గండిపోసమ్మ ఆలయం ఎలా ఉందో చూసేద్దాం, నా కూడా వచ్చేయండి. కొవ్వూరు పట్టణంలో గోదావరి మాత విగ్రహం దగ్గర నుంచి ఎడమ వైపుకు తిరిగి గోదావరి ఏటికట్టు వెంట 8 కిలోమీటర్లు ప్రయాణిస్తే అమ్మవారు మనకు దర్శనమిస్తారు. చూశారుగా ఈ రోడ్డు ఎంత ఆహ్లాదకరంగా పచ్చని చెట్లతో ఉందో. అదిగో వచ్చేస్తుంది అమ్మవారి ఆలయం. ఇదేనండి మీకు చెప్పిన నేను గట్టు గండిపోసమ్మ ఆలయం. ఒకప్పుడు చిన్న ఆలయంగా ఉండే ఈ దేవత గుడిని 2017లో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అప్పటి దేవాదాయ శాఖ అధికారులు. ఒకప్పుడు ఈ ప్రాంతం గుండా వెళ్ళే వాహనాలు డ్రైవర్లు ఈ అమ్మవారిని ఎంతో భక్తితో పూజించేవారు. ఈ రోడ్డు ఒకప్పుడు అతి భయానకంగా చెట్లతో మూసివేయబడి చిన్న రోడ్డుగా ఉండేది. అప్పట్లో ఈ రోడ్డు వెంట ప్రయాణించే లారీలు, వాహనదారులు, కార్లు, మోటార్ సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు ఈ అమ్మవారిని మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి దర్శించుకుని ధైర్యంగా ముందుకు సాగేవారు. ఒక టైంలో ఒక లారీ ఇక్కడ ఉండే అమ్మవారి ఆలయాన్ని గుద్దుకుని పక్కనే ఉన్న ఒక చెట్టుకు తగిలి ఆగిపోయి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండటంతో ఈ అమ్మవారు చాలా మహిమగల ఆవిడని ఆ ప్రాంతవాసులు భక్తితో నమ్మేవారు. ఆ అనంతరం దేవాదాయ శాఖ దాతల సహకారంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఇదిగో చూశారుగా, ఇంత సుందరంగా ఉండే ఈ ఆలయం కోరిన కోరికలను తీర్చే కొంగు బంగారంగా ఈ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ప్రతి ఆది మంగళవారాల్లో భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని తమ కోరికలను తీర్చమని వేడుకుంటారు. అలాగే మొక్కులను చెల్లించుకొని భక్తులు తమ భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. అలాగే ఇక్కడ ఈ ప్రాంతవాసులే కాకుండా ఎంతో దూరం నుంచి కూడా ఇక్కడికి అమ్మవారి దర్శనార్థం ఇక్కడికి వస్తారు. చాలా స్వచ్ఛమైన తల్లిగా ఈ అమ్మవారిని భావిస్తారు.
త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ గండిపోచమ్మ అమ్మవారి యొక్క దేవాలయం కుమారదేవం, తూర్పుగోదావరి జిల్లా, కొవ్వూరు మండలం. ఈ యొక్క అమ్మవారి పేరు గండిపోచమ్మ అమ్మవారు. ఈవిడి పూర్వం ఒక 100 సంవత్సరాల క్రితం నది ఒడ్డున వెలిసింది అమ్మవారు. కాలక్రమేణా గ్రామస్తులకి దొరకడం జరిగింది. 1965వ సంవత్సరంలో అమ్మవారిని ప్రతిష్ఠించి నిర్మించడం జరిగింది. అలాగే అమ్మవారిని 2017లో పునర్నిర్మాణం జరిగింది. ఈ యొక్క అమ్మవారికి ప్రతి ఆదివారం, మంగళవారం కూడా అనేకమైనటువంటి మొక్కుబడులు చెల్లించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అమ్మవారికి నిత్య కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. మొక్కు పెద్ద తీర్థము, చిన్న తీర్థం అనేటువంటి మొక్కుబడులు జరుగుతూ ఉంటాయి అమ్మవారికి. ప్రతి నిత్యము కూడా అనేకమైన భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించి వస్తుంటారు.
ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు మొక్కులు చెల్లించుకుని భోజనాలు చేసేందుకు షెడ్లను కూడా ఏర్పాటు చేశారు. వర్షాకాలం కూడా ఇక్కడ హాయిగా తమ మొక్కులను చెల్లించుకుని భోజనాలు చేసి వెళ్ళొచ్చు. Thank you, thank you.